ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈ సంవత్సరం తిరుపతి సేవకి వెళ్ళామండి. సింగిల్ కూడా చేయించుకోవచ్చు. నేను సింగిల్ చేయించుకున్నాను, ఉన్నవాళ్ళు అలా చేయించుకున్నారండి. కింద గోవిందరాజుల గుడి, శ్రీనివాస మంగాపట్నం, మంగాపట్నం అండి. తర్వాత శ్రీనివాసంలో పడ్డది. అలా ఇక్కడ పద్మావతి గుడిలో ముందు కూరగాయలు అవి కట్ చేసి తర్వాత వడ్డింపు ఇచ్చారండి అన్నదానంలోని. గోవింద గోవింద. ఇలా సేవ చేయడం అయితే చాలా బాగుంటుందండి. సేవ అయిన తర్వాత మనకి దర్శనం కూడా ఇస్తారండి అమ్మవారిది. అంతా కూడా ఈ సేవ చేసేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ అందరూ కూడా మొత్తం 10 మంది జెంట్స్ అండి. అంటే కొంతమంది నలుగురు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు. అలా వేరు వేరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారండి సేవకి. చాలా బాగా జరిగిందండి వడ్డింపు అది కూడా. సేవ చాలా బాగా చేసాము. అక్కడ కూడా అందరూ కూడా చాలా బాగా చేసే ఉన్నారనమాట. ఇలాంటి సేవలకి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక వెళ్ళండి. స్వామివారి దర్శనమే కాదు, మాకు పైన కూడా వేశారండి. పైన 3 రోజులు చేసాం కదా, చాలా చాలా బాగా జరిగిందండి. మనసుకు కూడా మంచి ఆనందం, ఆహ్లాదం అనిపిస్తుంది. సేవ అయితే చాలా బాగుంటుందండి. వడ్డింపు అంతా కూడా ఇస్తారనమాట ఎవరి సెక్షన్ వాళ్ళకి. చాలామంది ఆ రోజు శుక్రవారం అనమాట, చాలా జనం వచ్చారండి. వడ్డింపు అంతా కూడా బాగా చేసామని మెచ్చుకున్నారు అక్కడ కూడా అధికారులు అది. అందరూ కూడా ఈ ఆకులు వేయడం, గ్లాసులు అవి వాళ్ళు వేస్తారండి, మనం వడ్డింపు అనమాట. ఇది పెట్టడం కూడా ప్రసాదం, అన్నప్రసాదం ముందు పరవన్నం అండి, బీట్రూట్ కూర, సాంబారు, రసం, పెరుగు, పచ్చడి అన్నీ చాలా బాగా చేశారు.